ఇద్దరి మధ్యలో ఏ జన్మలో ఏ తీరని రుణ ఉందో ఇంతలో ఈ బంధనం ఇన్నింతలు మాయకమైన నీ చిన్నారి నవ్వును ఏ తల్లి కందు ఇటే నీ దారి ఉందని నిన్ను కేసుడి గాలి పంపిందు పాపం పుణ్యం కెరుక పేదకు దొరికిన బంగరు కణిక పాలుగన్నా లేవని అనక ప్రేమను తాగి పెరగ లేసేపాడు లోకౌంటునాయనక ఇలా నా గుండెలోని ఇంకా ఇటే పోస్తే ఏముండైనా నిలేస్తానే మరింక ఏ కీడు నివంకదారేదు చాను కళ్లకు సుట్టు అయినా అంతా చూస్తున్నట్టు అసలు నకిలీ కనిపెట్టాల దగాలు చేసే మగాను బాబుల ముసుగు లసుగు పసికట్టాలా జనంలో జంటివణయ్యే సిల్లరడు సడంలో కళ్ళు మూసి జల్లగొట్టి సల్లగ